hyderabad పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందని, అందులోనూ జడ్చర్లలో స్థలం కొంటే రానున్న రోజుల్లో జడ్చర్ల వైపు స్థలం కొన్న వాళ్ళ పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జడ్చర్లలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోవడానికి గల కారణం ఏంటి? ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రముఖులందరూ కూడా జడ్చర్ల వైపు ఎందుకు చూస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు రెండు నెలలుగా hyderabad పరిసర ప్రాంతాల్లో జ ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం అయితే పుంజుకుంటూ ఉంది. అందులోనూ జడ్చర్ల దగ్గర స్థలం కొంటే రానున్న రోజుల్లో ఆ స్థలం కొన్న వాళ్ళ పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, జడ్చర్ల వైపు ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం అంతగా పుంజుకోవడానికి గల కారణం ఏంటి, ఏమై ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ పెరగాలంటే కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉండాలి. ఇప్పుడు ఎక్కడైనా రియల్ ఎస్టేట్ పెరగాలి అనుకుంటే, ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ జూబ్లీహిల్స్ ఏం లేదు, శంషాబాద్ ఎవరికి తెలియదు, తెల్లాపూర్ పేరు ఎప్పుడు వినలేదు. కానీ ఇప్పుడు హార్ట్ ఆఫ్ the city అయిపోతుంది. మెట్రో కూడా అక్కడ వరకు ఎక్స్టెండ్, పటాన్చెరు, సంగారెడ్డి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటున్నారు, అటు కొంపల్లి దాకా. అంటే అర్థం ఏంటంటే మన ఉన్న ఒక ప్లస్ ఫ్యాక్టర్ ఏంటంటే hyderabad కి తెలంగాణలో ఏ సిటీకి లేనన్ని సౌకర్యాలు మన సిటీకి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి తుఫాన్లు, హుడుహుడ్లు, బుడమేరులు రావు, రాకూడదు. ఎందుకంటే మన ఈ డెక్కన్ ప్లాటో ప్రకారం జోగ్రఫికల్గా Banjara Hills, Jubilee Hills, Kavuri Hills, Nandagiri Hills, హిల్స్లో ఉన్నాం. సో హై లెవెల్లో రాదు. అదే చెన్నై, వైజాగ్ డిఫరెంట్, బాంబే వరదలు వస్తే సునామీలు క్రియేట్ అయిపోతాయి. రెండోది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే road connectivity, air connectivity, metro connectivity, bus connectivity, rail connectivity, ఇవన్నీ కూడా కనెక్టివ్ వచ్చిందంటే అర్థం ఏంటంటే ఆ ఏరియా డెవలప్. ఇప్పుడు రైల్వే స్టేషన్ పడింది అంటే ఆటోమేటిక్ ట్రావెల్ స్టార్ట్ అవుతుంది కదా. ట్రావెల్ అంటే పాన్ డబ్బా కావాలి, హోటల్ కావాలి, రెస్టారెంట్ కావాలి, కాలేజ్ కావాలి, స్కూల్ కావాలి. రైల్వే స్టేషన్ పడినప్పుడు ఇల్లులు వస్తాయి, ఇల్లు వచ్చిన తర్వాత హోటల్స్, ఇవన్నీ ఒకటి వస్తే మిగతా అన్నీ రావడం అన అనివార్యం. సో దానివల్ల ఏమైంది, ఇప్పుడు hyderabad నాలుగు పక్కల కూడా ఈ ఓఆర్ఆర్, ఐఆర్ఆర్ తర్వాత ట్రిపుల్ ఆర్, ఓఆర్ఆర్, ఓఆర్ఆర్ తర్వాత ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ఆర్ ఇప్పుడు ఏ స్టేజ్ ఉంది, మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ స్ట్రెచ్ చేస్తున్నారు, four lane track and ex green express highway. And Keshampet, Jadcherla దగ్గర బాగా భారీగా పెరిగే సందర్భాలు బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు అన్నారు బిల్డర్స్ అక్కడే మొగ్గు చూపిస్తున్నారు. ఎక్కడ డబ్బులు, ఇప్పుడు మనం డబ్బులు ఎక్కడ పారేసుకుంటే అక్కడే తిక్కుకోవాలి కదా, లాభాలు ఎక్కడ వస్తే అక్కడికే పరిగెడతారు కదా. ఒకప్పుడు మీరు తెలుసో లేదో విజయవాడ హైవే టాప్లో ఉండేది twenty five thirty years back.
Vijayawada highway real estate పెద్ద ప్లేస్, ఎందుకంటే మెయిన్ కనెక్టింగ్ టు విజయవాడ.
అంటే సాధారణంగా రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తున్నటువంటి వ్యాపారులు చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంటారు.
అవును.
అలాంటిది ఇందాక మీరేమో hyderabad కి నలుమూలల రియల్ ఎస్టేట్ రంగం అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్తూ ఉన్నారు.
అవును
మరి కొంతమంది వ్యాపారులు మాత్రం అక్కడే పెట్టుబడులు ఎక్కువగా పెడుతూ ఉన్నారు. అక్కడ పెట్టుబడులు పెట్టిన వారికి రాను రోజుల్లో పంట పండడం ఖాయం అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. కారణం ఏంటని?
అంటే డెఫినెట్ అండి. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇక్కడే కాదండి, ఇండియాలో ఎక్కడ పెట్టినా రియల్ ఎస్టేట్లో అది బంగారమే. అయితే బంగారం ఐదు సంవత్సరాలు అవుతుందా, మూడు సంవత్సరాలు అవుతుందా, పది సంవత్సరాలు అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు మన hyderabad తర్వాత నెక్స్ట్ ఒకవేళ ఎక్కడో విన్నా నేను, ఒకవేళ ఫుల్ క్యాపిటల్ చేద్దాం అంటున్నారు. ఇక్కడ నుండి వరంగల్ వరకు ఉంటాయండి బిల్డింగ్స్, ఇక్కడ నుండి వరంగల్ వరకు. వరంగల్ అంతా two hours two and half hour.
ఎన్ని సంవత్సరాల్లో అయ్యే అవకాశం ఉంది అది?
ఇంతవరకు కన్ఫర్మ్ ఇది ఊహాగానాలు గత ఐదు ఆరు సంవత్సరాల నుండి జరుగుతున్నాయి. ఫస్ట్ సెకండ్ క్యాపిటల్ అన్నారు, యూనియన్ టెరిటరీ అనేది అన్నారు. మూడిట్లో ఏదో ఏదో ఒకటి వచ్చినా మనకు బెనిఫిటే, ఎందుకంటే రేట్లు అందుకుంటాయి. అయితే మీరు అడిగేదానికి నలుమూలలు ఎందుకంటే ఒక్కొక్క గవర్నమెంట్ పాలసీ ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఫార్మాసిటీ వద్దన్నారు. కేసీఆర్ గారు ఉంటే ఫార్మాసిటీ స్టార్ట్ అయిపోయింది. అట్లనే వికారాబాద్ హైవేలో మొబిలిటీ వ్యాలీ అని ఉంది, special economic zone, food processing zone ఉంది, అది కొంచెం స్లో అయింది. అంటే ఒక్కొక్క గవర్నమెంట్ మారినప్పుడు ఇప్పుడు ట్రంప్ గారు మారారు, ట్రంప్ గారు మారారు, మొత్తం హెచ్ వన్ బీస్ లక్ష మందిని పంపిస్తున్నాడు. పద్దెనిమిది లక్షలు ఇల్లీగల్ ఉన్నారంట. యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ ఉంటే పద్దెనిమిది లక్షల మంది ఇల్లీగల్ ఉన్నారు. ఇటు పైనుండి పిల్లలకి చైల్డ్ బర్త్ ఎలిజిబిలిటీ తీసేస్తున్నాడు. భార్య భర్త ఇద్దరు ఫారినర్స్ అంటే గ్రీన్ కార్డు ఉంటే అప్పుడు ఇస్తారు, ఒకరికున్నా ఇవ్వడంట. లేటెస్ట్ రూల్స్ అన్ని.
అవును,
చైనా మీద సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ వేస్తున్నాడు,
యుఎస్ బర్త్ రైట్ని రద్దు చేస్తా అంటూ కూడా నిన్న ఆయన నిర్ణయం తీసుకున్నాడు.
తీసుకున్నాడు. అట్లా చైనా మీద సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ పడదు, చైనా అంటే పడదు మనోడికి.
వాణిజ్య సుంకాలను విధిస్తా అంటూ మొదటి నుంచి ఆయన చెప్తానే ఉన్నారు.
ఈ ఇండియాకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తున్నాడు. సో అట్లా రకరకాల లాటరీ సిస్టమ్ ఎత్తేసాడు వీసాలో. ఇవన్నీ కూడా ఇప్పుడు జో బైడెన్ ఏవైతే తీసుకున్నా డెబ్బై ఎనిమిది ఆర్డర్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశాడు. ఆ లీడర్ మారినప్పుడు అవుతుంది.
మార్పులు సహజం.
సో ఇక్కడ కూడా ఇప్పుడు కాంగ్రెస్ థింకింగ్ ఒకలా ఉంటుంది, టీఆర్ఎస్ థింకింగ్ ఒకలా ఉంటుంది, బీజేపీ థింకింగ్ ఒకలా, రకరకాల టీడీపీ థింకింగ్ ఒకలా ఉంటుంది. అందరూ రైటే, అందరూ రాంగే. At the end of the day city ఒకటి గుర్తుపెట్టుకోవాలంటే స్టేట్ మినిస్టర్ కానీ సీఎం పబ్లిక్ ఎన్నుకున్నారు. సీఎం ఎవరిని ఎన్నుకున్నారు? సీఎంని పబ్లిక్ ఓటర్స్.
పబ్లిక్
ఓటర్ని ఇప్పుడు hyderabad వస్తే ఏం ఎఫెక్ట్ అయిందో చూసాను.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం మార్పిడి తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అనేది సోసోగా నడిచింది.
అవును,
తర్వాత పుంజుకుంటుంది అనుకున్నటువంటి మూమెంట్లో మళ్ళీ హైడ్రా హైడ్రా ఎఫెక్ట్ అయితే రియల్ ఎస్టేట్ రంగం మీద భారీగా పడింది. ఆ హైడ్రా ఎఫెక్ట్ వల్ల కూడా రియల్ ఎస్టేట్ రంగం అయితే కొంతమేరకు కుదేలైంది అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందా?
అంటే నేను అంటే
అందులోనూ జడ్చర్ల హైవే, ఈ జడ్చర్ల మీదుగా వెళ్ళేటువంటి హైవేలో పెట్టుబడులు పెడితే రానున్న రోజుల్లో అవి డబల్ ట్రిపుల్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
నేను మీడియా వాళ్ళని కొన్ని విషయాలు కోప్పడతానండి. ఎందుకంటే ఇదిగో తోక అంటే అదిగో పులి అని చెప్తారు. మీకు ఎవరు చెప్పారండి కుదేలు అయిపోయింది? తగ్గడం వేరు, కుదేలు. కుదేలు అంటే మొత్తం గోతులోకి వెళ్ళిపోయినా.
అంటే అసలు నిజంగా ఈ హైడ్రా ఎఫెక్ట్ వల్ల చాలా మంది ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు కూడా వెనకాడారు, భయపడ్డారు అంటూ కొన్ని వార్తలు చూడలేదా మనం అప్పుడు?
హైడ్రా నో డెఫినెట్గా పార్షియల్ రైట్ అండి, నేను లేదంటలేదు. కానీ జీరో అయిపోయిందంటే అంటే ఇప్పుడు hyderabad ఉన్న ప్రాపర్టీ అన్నీ ఇల్లీగల్ ప్రాపర్టీసా? అంటే hyderabad దేనికి వచ్చింది? ఎఫ్టీఎల్ బఫర్ జోన్కి వచ్చింది. అన్ని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఉన్నాయా?
లేదు.
కొంత శాతం, ఆ శాతం మరి మిగతా రెగ్యులర్
అంటే ఇప్పుడు hyderabad పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా బఫర్ జోన్లో ఉన్నాయి.
అదేనండి అనేది. ఇప్పుడు వంద ఎకరాలు ఉందనుకోండి, వంద ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు చెరువు ఉండవు, అంతేగాని ఎనభై ఎకరాలు చెరువు ఉండదు కదా, ఉండదు కదా. సో కొంతవరకు ఎఫెక్ట్ అయింది మాట వాస్తవం. మొత్తం కుదేలైంది, డమాలైంది అనేది నేను నేను పర్సనల్గా యాక్సెప్ట్ చేయను. స్లో డౌన్ అయింది. ఇప్పుడు సంక్రాంతి రాగానే ఇల్లు అలుక్కొని పిండి వంటలు చేసుకోవడం సహజం రీతి అది.
ఓకే.
అట్లనే ఎలక్షన్ వచ్చి మూడు నెలలు ముందు మూడు నెలల తర్వాత స్లో అవడం అనేది ఈ ఎలక్షన్ కాదు, ఏ ఎలక్షన్కైనా ఉంది, ఈ కంట్రీ కాదు ఏ కంట్రీ.
అవును, ప్రభుత్వం ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత సోసోగా నడవడం అనేది కామన్, ఏ రంగమైనా.
ఇప్పుడు పాత గవర్నమెంట్ పాత గవర్నమెంట్ చేసిన లావాదేవీలు అన్నీ సెటిల్ చేయడానికి ఇది అర్థం కావడానికి మూడు నాలుగు నెలలు పడుతుంది. అసలు ఎలక్షన్ అప్పుడు డీల్స్ ఎందుకు అవ్వండి? క్యాష్ లిక్విడిటీ మూమెంట్ ఉండదు. క్యాష్ లేకపోతే డీల్స్ ఎక్కడ అవుతాయి? అవ్వదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే డమాలైంది అనేది కుదేలైంది అనేది కాకుండా నేను ఏమంటున్నానంటే స్లో డౌన్ అయింది. గత నవంబర్ సెకండ్ థర్డ్ వీక్ నుండి బాగా పుంజుకోవడం స్టార్ట్ అయింది, డీల్స్ అవుతున్నాయి. నేను ఎందుకంటే మీకు అనాలిసిస్ మీకు ఒక పాయింట్ చెప్తాను, యాజ్ ఏ real estate analyst మేము ఎలా నిర్ధారణకు వస్తున్నాం, మీరు చెప్పారనో పబ్లిక్ చెప్పారనో కాదు. మీడియా అనేది నాలుగు లేదు, నాలుగు దుమ్ము లేదు, ఎటైనా మాట్లాడవచ్చు. మీరు ఒకటి చూపిస్తున్నారు, పక్కన ఎక్స్ట్రా అంటాడు, ఇంకోటి ఎక్స్ట్రా అంటాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సబ్ ఎస్ఆర్ఓ ఆఫీస్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి చూడండి. నేను మొన్న ఆఫీస్కి వెళ్ళాను, ఇక్కడ కాదు ఖమ్మంలో ఒక ఆఫీస్కి వెళ్ళా ట్రైనింగ్కి వెళ్ళి వెళ్తే రిజిస్టర్ ఆఫీస్ మొత్తం నిండిపోయింది. అట్లా మీరు సంగారెడ్డికి వెళ్ళండి, రంగారెడ్డికి వెళ్ళండి, ఏ ఆఫీస్ మరి ఆఫీస్ మూసేయాలిగా, బిల్డర్స్ మూసేయాలిగా, కంపెనీలు మూసారా? సో కొంతమంది గవర్నమెంట్ ఎగ్నెస్ట్ మాట్లాడుతున్నారు.
మరి ఎందుకు ఈ ఆరు నెలల్లో కన్స్ట్రక్షన్ అనేది కొంచెం మందకొడిగా సాగిందంటారు?
ఎందుకంటే సీఎం గారు కొత్తగా వచ్చారు, కొద్దిగా స్టడీ చేశారు, సంబంధిత అధికారి పిలిచారు, అర్థం చేసుకోవడానికి ఎవరికైనా కొత్తగా first time C M take up చేసినప్పుడు పిఎం సీఎం అని కొద్దిగా టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి కదా. నేను ఏదైనా యాక్షన్ తీసుకుంటే నువ్వేం తప్పు చేసావో తెలియాలి, నువ్వేం రైట్ చేసావో తెలియాలి. నీకు అవార్డు ఇవ్వాలంటే నువ్వేం గొప్ప పని చేసావు.
ఇప్పుడు అంటే నిజంగా హైడ్రా ఎఫెక్ట్ అనేది రియల్ ఎస్టేట్ రంగం మీద పడలేదంటారా?
పడలేదన్ను, పార్షికంగా పడింది, పడలేదని నేను చెప్పను, డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంది. కానీ మొదట్లో ఉన్నంత అగ్రెసివ్నెస్ ఇప్పుడు లేదు. మీరు చూడండి, ఫస్ట్
అదే నేను మళ్ళీ చెప్పింది, అంటే హైడ్రా ఎఫెక్ట్ తర్వాత మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగం అనేది పుంజుకుంటుంది. అందులోనూ ఈ జడ్చర్ల వైపు ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగంలో అంటే అభివృద్ధి ఉంది, అభివృద్ధి కనపడుతోంది అంటూ.
హైడ్రా అనేది ఒక హైడ్రా అనేది చాలామంది హైడ్రామా అంటున్నారు. హైడ్రా అనేది ఒక వ్యూహంతో తెచ్చారు. అది మనం పొలిటికల్గా మాట్లాడడం కరెక్ట్, నేను పొలిటికల్ కాదు కాబట్టి నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. కాకపోతే అదొక పద్మ వ్యూహంతో తెచ్చుకొచ్చారు. దాని టార్గెట్ కానీ దాని పవర్ కానీ వేరు. కాకపోతే ఇప్పుడు హైడ్రా మొదటికి మూడు నాలుగు నెలలు అయింది హైడ్రా వచ్చి, మొదట్లో ఉన్నంత అగ్రెసివ్ లేదు. ఇప్పుడు నోటీసులు ఇవ్వాలి, పర్మిషన్.
సరే, హైడ్రా గురించి మనం పక్కన పెట్టుకుంటే ఇప్పుడు జడ్చర్ల వైపు మనం స్థలం కొంటే
డెఫినెట్గా గ్రో అవుతుందండి. ఎందుకంటే కేశంపేట జడ్చర్ల అనేది అప్కమింగ్ ఏరియా. ఆల్రెడీ మీకు బాలానగర్ వరకు ఆల్మోస్ట్ డెవలప్డ్ వెళ్ళిపోయినాయి, జడ్చర్లో కూడా వెంచర్స్ అవుతున్నాయి. కాకపోతే అక్కడ మీకు బెనిఫిట్ ఏంటంటే పొల్యూషన్ ఇప్పుడు తక్కువ, ఇప్పుడే అప్కమింగ్ కాబట్టి రేటు చాలా తక్కువ ఉంది.
ఇప్పుడు మార్కెట్ వాల్యూ ఎలా ఉంది అక్కడ?
మార్కెట్ వాల్యూ జడ్చర్లో నాకు తెలిసి ఐదు వేల నుండి పదివేలు గజం. మీకు షాద్ నగర్ వరకు ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు నడుస్తుంది.
ఓకే.
తర్వాత బూర్గులో వస్తుంది, బూర్గుల తర్వాత బాలానగర్లో పది నుండి పదిహేను వేలు దొరుకుతుంది. సో దానికంటే డెఫినెట్గా లొకేషన్ main
అంటే ఫైవ్ ఇయర్స్లో కానీ టెన్ ఇయర్స్లో కానీ ఇప్పుడు మనం పెట్టుబడిన పెట్టుబడికి ఎంత మొత్తంలో లాభాలు వచ్చేటువంటి అవకాశం?
five to six times పెరుగుతుందండి. మీరు ఇప్పుడు పదివేలు పెట్టుకున్నారనుకోండి, యాభై అరవై వేలు అవుతుంది డెఫినెట్. అందులో ఎటువంటి డౌట్ రాసిస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాలుగా లాజిక్ చూసాం. కేసీఆర్ గారు ఎందుకు గెలిచారు ఎలక్షన్లో? రియల్ ఎస్టేట్ డెవలప్ చేశారు, పది రూపాయలు వంద రూపాయలు చేశారు. సిటీ వాళ్ళు అందరూ కేసీఆర్, ఒక్క ఓటు కాంగ్రెస్ రాలే మీరు చూడండి ఎలక్షన్లో. కానీ సిటీ బయట ఒక్క ఓటు టీఆర్ఎస్ రాలే.
Okay.
Mandate is very clear. City people are happy with K C R and outside people are not happy because K C R are not develop. ఒక జోన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, H M D A master plan two thousand fifty mega plan వేస్తున్నారు. అందులో అన్ని జోన్లు కవర్ చేయాలి, north east west south, అటు Kompally కానీ అటు కానీ ఇటు అన్ని పక్కల వెస్ట్ జోన్ కాకుండా మిగతా జోన్లు కూడా ఫోకస్ చేయమని ఫోర్ సస్టైనబుల్ సిటీ డిక్లేర్ చేశారు.
Okay.
సో ఫ్యూచర్లో మాత్రం ఈ ఏరియా ట్రిపుల్ ఆర్ఆర్కి ఐదు కిలోమీటర్ అటు ఐదు కిలోమీటర్ ఇటు ఏ ఏరియాలో పెట్టుకున్నా బంగారమే, పట్టిందల్లా బంగారం డెఫినెట్. ఒక సంవత్సరం ఇటు అటు ఉంటుంది అంతే.
Okay ఓకే ఓకే అండి, thank you so much.